మంత్రి పదవి ఒక
సమాజ శ్రేయస్సు అని
తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట, చెప్పిన జెండలు జత కట్టడమే మీ ఎజెండా. జగను ఎజెండా.
జనం కోసమే పుట్టిన నాయకుల జననీ విజయమ్మ తనయ, తెలుగు ప్రజల పక్షపాతి. క్షేత్ర సమరంలో నీవే కదా నీకు సాటి. జగనన్నా, జగనన్నా.
33,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం తరపు నుంచి వచ్చేట్టుగా చేస్తాం. అన్ని రకాల
మంత్రి పదవి ఒక
మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఇంత పెద్ద ఎత్తున జరిగేటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఈ ప్రాంతానికి సంబంధించి సర్వేపల్లి నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎవరో ఇంతవరకు తేలలేదు. పాపం సైకిల్ని చూస్తున్నారు తప్ప సైకిల్ ఎక్కలేకపోతున్నారు అందరూ. అటువంటి పరిస్థితుల్లో పాపం సోమిరెడ్డి ఒక్కడే ఎవరు ఉన్నా లేకపోయినా నేను సిద్ధం అని చెప్పి, నేను సంసిద్ధం అని చెప్పి పాపం సోమిరెడ్డి పర్యటిస్తున్నాడు. సోమిరెడ్డి గెలవాలని కాదు, సోమిరెడ్డికి పోటీ చేయడం అనేటువంటిది ఒక హాబీగా, అలవాటుగా, ఆనవాయితీగా మారిపోయింది. ఎన్నికలు వచ్చాడా, నామినేషన్ వేసాడా, గెలుస్తాం గెలుస్తామని తిరగడం, ఆ తర్వాత ఓడిపోయిన తర్వాత మరలా ఇంట్లో పోయి కూర్చోవడం, 5 సంవత్సరాల తర్వాత మరలా ఎన్నికలకు ముందు మీ దగ్గరికి రావడం, నాకు ఓట్లు వేయండి అని చెప్పి అడగడం. ఈ మధ్య పాపం చంద్రమోహన్ రెడ్డి ఒక కొత్త టెక్నిక్ నేర్చుకున్నాడు. అభివృద్ధి ఏం చేశాననేది చెప్పలేడు, ప్రజలకు అందుబాటులో ఉన్నానని చెప్పలేడు, సంక్షేమ కార్యక్రమాల గురించి మాట్లాడలేడు. కరోనా నేపథ్యంలో, కరోనా కష్టకాలంలో పాపం సోమిరెడ్డి జనాల్లోకి వస్తే నాకెక్కడ కరోనా సోకుతుందని చెప్పి ప్రజల దగ్గరికి రాలేదు, కరోనాను గురించి పట్టించుకోలేదు. నెల్లూరులో ఉంటే ఎవరన్నా ఈ సర్వేపల్లి నియోజకవర్గం వాళ్ళు ఏదన్నా సమస్య కోసం తన దగ్గరకు వస్తారామయ్యా, మాకు వ్యాధి నయం చేయండినో లేకపోతే కరోనాకు సంబంధించి బెడ్ ఇప్పించడనో ఇంటికి వస్తారేమో, ఇంటికి వస్తే వాళ్ళ ద్వారా నాకు ఎక్కడ కరోనా సోకుతుందని చెప్పి ఇంటి తలుపులు తాళాలేసి అలీపురంలో, హైదరాబాద్లో, బెంగళూరులో ఉన్నాడు తప్ప ఏ రోజు ఈ నియోజకవర్గ ప్రజల గురించి పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి ఆ రోజు కష్టకాలంలో కూలీ లేక ఇబ్బంది పడేటువంటి వాళ్ళకి అండగా నిలిచి సర్వేపల్లి రైతన్న కానుక పేరుత ప్రతి ఇంటికి ఈ 175 నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గంలో లేనటువంటి విధంగా ఒక్క మన సర్వేపల్లి నియోజకవర్గంలోనే 3 కోట్ల విలువైనటువంటి బియ్యము, వంట నూనె పేదలకు పంపిణీ చేయడం జరిగింది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాను. ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలయ్యాయి కాబట్టే ఈరోజు జిల్లా అంతా టికెట్లు ప్రకటించినా సర్వేపల్లి నియోజకవర్గానికి టికెట్ ప్రకటించడానికి చంద్రబాబు నాయుడు ఇప్పటికి 3 సర్వేలు చేశాడు, 3 పేర్లు తెచ్చాడు. ఎవరుంటారా అభ్యర్థి అని చెప్పి వెతుకుతున్నాడు. చాలా మందిని పిలిచి బతిమలాడుతున్నాడు, నువ్వు అభ్యర్థిగా ఉండు అంటే వాళ్ళు ఎవరు కూడా సర్వేపల్లి అయితే మాకు వద్దంటున్నారు. కాబట్టి ఆ పరిస్థితుల్లో ఈరోజు ఎవరు అభ్యర్థి ఎవరు ప్రత్యర్థి అని తేల్చుకోలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు తెలుగుదేశం పార్టీ సర్వేపల్లి నియోజకవర్గంలో ఉంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తూ మీ అందరి ఆదరణ ఆశీస్సులు ఎల్లవేళలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి, మీ ఇంటి బిడ్డ లాంటి నాకు ఉండాలి అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ అనేక సందర్భాలు చెప్పాను. మీరందరూ ఆదరించి ఆశీర్వదించే అవకాశం ఇస్తే కాకాణి గోవర్ధన్ రెడ్డి శాసనసభ్యుడు అనుకునేటువంటి విధంగా కాకుండా మాలో ఒక వ్యక్తి, మా కుటుంబ సభ్యుడు, మా తోబుట్టువు, మా బిడ్డ సర్వేపల్లి నియోజకవర్గానికి శాసనసభ్యుడు అనుకునేటువంటి విధంగా ప్రతి ఇంటికి ఆ నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగిస్తాను అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మరొకసారి సవినయంగా మనవి చేసుకుంటూ మరొకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించండి, జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి, మీ సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు నాకు అందించి మూడోసారి మరలా మీ సేవ చేసుకునేటువంటి భాగ్యాన్ని ప్రసాదించండి అని పేరు పేరున చేతులు జోడించి సవినయంగా ప్రార్థిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
జై హింద్. సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటించినటువంటి నేపథ్యంలో ఈరోజు ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించడం జరిగింది. ఆనవాయితీగా సర్వేపల్లి నియోజకవర్గంలో 2014 ఎన్నికల్లో, 2019 ఎన్నికల్లో రెండు దఫాలు ఇది ఈశాన్య ప్రాంతమైనటువంటి తోటపల్లిగూడూరు మండలం వెంకన్నపాలెం గ్రామం నుంచి, మత్స్యకారుల గ్రామం నుంచి ఈ ప్రచారాన్ని ప్రారంభించడం అనేటువంటిది ఆనవాయితీ. అందులో భాగంగా ఆ పరంపరను కొనసాగిస్తూ 2024 ఎన్నికల్లో కూడా తోటపల్లిగూడూరు మండలం వెంకన్నపాలెం గ్రామం నుంచి ఈరోజు ఈ ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ప్రజలందరూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల పట్ల సంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. ప్రజల్లో మంచి స్పందన ఉంది. ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులందరూ కష్టపడి ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. ప్రజలందరూ బేరీజు వేసుకోవాల్సింది 2014 ఎన్నికలకు ముందు ఇదే కూటమి, ఈ రోజు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీలతో ఒక కూటమిని ఏర్పాటు చేసుకుని అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత మోసం చేశారు. 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకుని ప్రజలకు జనరంజకమైనటువంటి పాలన అందించారు. కాబట్టి చెప్పి ఎగ్గొట్టేటువంటి ముఖ్యమంత్రి కావాలన్నా, చెప్పి అమలు చేసేటువంటి ముఖ్యమంత్రి కావాలన్నా అనేటువంటిది ప్రజలే ఈరోజు నిర్ణయించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అందులో భాగంగానే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ప్రతి కుటుంబానికి మేలు జరిగితేనే ఓటు వేయండి అని చెప్పి చెప్పినటువంటి నినాదంతో జగన్మోహన్ రెడ్డి గారు రావడం, దానికి ఈరోజు ప్రజల నుంచి స్పందన రావడం జరుగుతుంది. సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి జిల్లాలో ప్రతి నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని ప్రకటించినా సర్వేపల్లి నియోజకవర్గానికి అభ్యర్థిని ప్రకటించేటువంటి పరిస్థితి లేదు. అంటేనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్వేపల్లి నియోజకవర్గంలో ఎంత బలమైనటువంటి శక్తిగా ఉందని సోమిరెడ్డి గాని నా మీద విమర్శలకు మాత్రమే పరిమితం అవుతున్నారు తప్ప తాను చేసినటువంటి అభివృద్ధిని చెప్పుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నాడు. ప్రజలందరూ కూడా ఏకపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలుస్తారు. ఈ ప్రాంతానికి సంబంధించి అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. సిమెంట్ రోడ్లు కానీ, త్రాగునీరు కానీ, సాగునీరు కానీ, సైడ్ కాలువలు కానీ, ప్రజలకు అవసరమైనటువంటి కమ్యూనిటీ హాల్స్ కానీ, భూములకు సంబంధించినటువంటి పట్టాలు కానీ అన్ని అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేశా. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంక్షేమ కార్యక్రమాలు అందించాడు. ప్రజలు వీటిని గుర్తుపెట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తిరుగులేనటువంటి మెజారిటీ సాధించాడు అనడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు సర్వేపల్లి నియోజకవర్గంలో లాంఛనమేనని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఆశీస్సులు అందించడానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను.